హాయ్ అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, మన వేదాడవనైన తోట అయితే వేయడం జరిగింది. సో మనము రెండో స్ప్రే యాక్టో కొట్టాము. యాక్టో కొట్టిన తర్వాత వారం తర్వాత రిజల్ట్ అండి చూడొచ్చు. మొక్క యొక్క ఎదుగుదల, మొక్క యొక్క సైడ్ బ్రాంచెస్ చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్క మొక్క సైడ్ బ్రాంచెస్ చాలా చక్కగా సన్న ఎగురుతూ వచ్చింది. పై ముడత కింది ముడత కూడా పోవడం జరిగింది. చూడండి మనము మొక్క యొక్క ఎదుగుదల. సో మన విక్టర్ కంపెనీ వాళ్ళది యాక్టో స్ప్రే చేయడం జరిగింది. సో అదేవిధంగా చూడొచ్చు మనం మొక్క యొక్క హెల్దీ, మొక్క యొక్క గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ చాలా బాగా వస్తుందండి, చూడొచ్చు. సో అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మోహన్ రైతు.